ఓం నమో శ్రీ భద్రకాళీ మాత నమో నమ. కర్కంఠం దివే దివే కంఠం నాశనం శత్రువు ఏకదాటిక మరణం వికృతం కన్విష్టం భద్రకాళీ దేవి నమోస్తుతే. శూలం ఏకవారణం మహావీరం కంఠం దివే దివే మరణం మూలం దివే దివే సంహరణం నాశనం మంత్ర సాధనం ఏక దిగ్బంధనం మూలఖండనం. అందరికీ నమస్కారాలు. శత్రువుని హతమార్చాలంటే, మరణం చేయాలి అంటే గురుగారి దగ్గర పనివ్వడం మాత్రం జరుగుతుంది. సంహనం ఏకం దివే మూలం మరణం కంఠం దివే సర్వనాశనం బాణామతి చల్లంగి శూలకంఠం chetabadi. ఎన్నెన్నో చోట్ల మీరు చేపించుకొని ఇబ్బంది పడుతూ ఉంటేనే గురువుగారికి ఫోన్ చేయండి. టైంపాస్కి ఫోన్ చేయకండి అమ్మ. పని కావాలనుకుంటేనే ఫోన్ చేయండి. పని సహనము ఏకం సిద్ధింపజేయడం జరుగుతుంది. పూర్తి సంహనం యాగం చేయడం జరుగుతుంది. కర్కంఠ వారణం, మూలం దుష్ట వారణం, vashikaranam కూడా చేయడం జరుగుతుంది. ఏమైనా సమస్య ఉంటేనే ఫోన్ చేయండి. నమో శ్రీ భద్రకాళీదేవి నమో నమః.